హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మందారం చనిపోయిందని చెప్పేసి రాజు తీసుకొని వస్తాడు. ఒక్కసారిగా సూర్యప్రతాప్, రూప అందరూ షాక్ అయిపోతారు. అలాగే చూస్తుండగా అసలు మందారానికి ఏమైంది రాజు అని చెప్పేసి ఈ విధంగా రూప రాజును అడుగుతుండగా మందారం చనిపోయింది కాదు, మీరే అందరు కలిసి చంపేశారు అని చెప్పేసి సూర్యప్రతాప్ చూసుకుంటూ రాజు నింద వేసరికి ఒక్కసారిగా రూప షాక్ అయిపోతుంది. మందారం బదులు రేపు నేనున్నా ఇలాగే చంపరని గ్యారెంటీ ఏముందమ్మా అని చెప్పేసి ఈ విధంగా రాజు మాటలకు బాధపడి రూప ఒక్కసారిగా రాజు చెంప పగల కొడుతుంది. అక్కడున్న సూర్యప్రతాప్ రాజు చెంప పగల కొట్టినందుకు సూర్యప్రతాప్ మాత్రం షాక్లో ఉండిపోతాడు. కదమ్మా, నా చెంప పగల కొట్టినంత సామాన్యం కాదు కదా, ఈరోజు మందారం చనిపోయింది, రేపు నేను చస్తానేమో, మీరందరూ కలిసి నన్ను చంపేస్తారేమో, వద్దమ్మా ఈ జీవితం వద్దు, ఎందుకంటే మందారం నమ్మి ఇంట్లో అడుగుపెట్టింది, మందారం ఇంట్లో అడుగు పెట్టినందుకే ఇప్పుడు మందారం చనిపోయింది, రేపు నేను మా అమ్మ నాన్నకు దూరం అయితే తట్టుకోలేరు, ఎందుకంటే మనిద్దరం కలుసుకపోతామని చెప్పేసి మా అమ్మ నాన్నకు నిన్ను దూరం అయ్యాను, కానీ ఏకంగా నిన్ను లోకాన్ని విడిచి వెళితే మా అమ్మ మా నాన్న బ్రతకలేరు అని చెప్పేసి రాజు మాటలకు రూప షాక్లో ఉండిపోతుంది. మరి అప్కమింగ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. మీరు మిస్ కాకుండా చిన్న లైక్.